WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కార్తీక మాసం వచ్చేస్తుంది. ఆ శివుడి అనుగ్రహం కలగాలంటే కార్తీక మాసం అంతా ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి, ముఖ్యంగా సోమవారాలు కానీ అసలు కార్తీక మాసం విశిష్టత మొత్తం చెప్పండి.
తప్పనిసరిగా నాన్న, మనకి ఉండేటువంటి అత్యున్నతమైనటువంటి మాసాలు కార్తీక మాసం. వాతావరణ పరంగా అలాగే ఆధ్యాత్మిక పరంగా చాలా చాలా బాగుంటుంది. పొద్దున్నే లేచేసరికి ఈ గరిక చెట్ల మీద చిన్న చిన్న నీటి బిందువులు పడుతూ ఉంటాయి, చక్కగా మంచు బిందువులు పడుతూ ఉంటాయి.
మంచి అవును అవును అవును
అలాగే వాతావరణం కూడా చల్లగా ఉంటుంది. ఒక మాట చెప్పాలంటే మనకి మాసాలు చాలా మాసాలు ఉన్నాయి, అన్ని పన్నెండు మాసాలు ఉన్నాయి. పన్నెండు మాసాల్లో కూడా కొన్ని కొన్ని మాసాలు విశిష్టంగా చెప్పుకుంటూ ఉంటాం. కానీ కార్తీక మాసం అనేటువంటిది ప్రతి ఒక్కరికి చాలా పవిత్రంగా చూసేటువంటి మాసం, ఎలాంటి వాళ్ళైనా సరే.
అవును ఖచ్చితంగా. అవును అవును.
నిజంగా ఒక మాట చెప్పాలి అంటే ఎక్కువగా ఆనందపడేది ఏంటి అంటే కోళ్ళు, మేకలు బాగా, అంతే కదా.
ఆ వన్ మంత్ కంప్లీట్గా రెస్ట్.
వాటికి ఒక నెల ఆయుష్ పెరుగుతుంది, వాటికి తప్పనిసరిగా అవాయిడ్ చేస్తారు.
అవును అవును, మ్యాక్సిమం అందరూ పాటిస్తారు కంపల్సరిగా.
ఎవరో తప్పితే చాలామంది అవాయిడ్ చేస్తారు వాటిని.
అవును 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 అవును
పిల్లలు కూడా, పిల్లలు కూడా ఒప్పుకుంటారు ఇంట్లో కార్తీక మాసం చేయకూడదు, ఓహో అవునా అంతే. ఆ కార్తీక మాసం ఎక్కడ చూసినా ధూపాలు, అగరబత్తులు, దీపారాధన వెలుగులు, శివనామ స్మరణలు, అభిషేకాలు, ఎక్కడ చూడండి ఏ గుడి చూసినా కిటకిటలాడిపోతుంది.
అవును అవును
ఇక్కడ కార్తీక మాసం ఒక్కొక్క మాసం ఒక్కొక్క దేవుడికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చేటువంటి తరుణంలో కార్తీక మాసంలో సుబ్రహ్మణ్యేశ్వరుడికి, సూర్యుడికి, అలాగే ఈశ్వరుడికి, విష్ణుమూర్తికి ఇంతమందికి విశేషమైనటువంటి రోజులుగా చెబుతూ ఉంటాం మనం.
అవును
నాగుల చవితి వస్తుంది మనకి కార్తీక మాసంలో. అలాగే కార్తీక సోమవారాలు చంద్రుడికి సంబంధించినటువంటి రోజులు, కార్తీక పౌర్ణమి చంద్రుడికి సంబంధించినటువంటి రోజులు, రవికి సంబంధించినటువంటి రోజులు. అలాగే కార్తీక మాసము కార్తికేయుడు అంటేనే సుబ్రహ్మణ్యేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి రోజు. అలాగే కార్తీక మాసంలో విష్ణుమూర్తిని కూడా మనం ప్రతి చోట ఉసిరి చెట్టు పూజ చేస్తూ ఉంటారు, ఉసిరి చెట్టు పూజ చేస్తుంటారు, తులసి చెట్టు పూజ చేస్తూ ఉంటారు, తులసి కళ్యాణం చేస్తూ ఉంటాం మనం, అవునా? ఈ ఉసిరి చెట్టు అంటేనే ఎవరు? సాక్షాత్ విష్ణుమూర్తి. ఇక్కడ చూడండి ఎంతమంది దేవతల కలయిక కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఈ పూజ చేయవచ్చా, ఈ పూజ చేయకూడదా అనేటువంటిది కూడా ఏమీ లేదు.
ఏమీ లేదు.
ఏ రోజైనా సరే ముప్పై రోజులు కూడాను పరమ పవిత్రమైనటువంటి రోజులుగా ఉండేటువంటి మాసమే కార్తీక మాసంగా చెప్పుకుంటాం. ఈ కార్తీక మాసంలో నిజంగా ప్రతినిత్యం నాలుగు గంటలకు లేవాలి, దీపారాధన చేయాలి. మనం ఎప్పుడు కూడాను సూర్యోదయం కాకముందే దీపారాధన చేస్తుంటారు మన వాళ్ళు, స్నానం చేసేస్తుంటారు, చుక్కలు పోకూడదు చుక్కలు పోకూడదు చుక్కలు పోకూడదు అంటుంటారు.
అవును అవును
అలాగే సాయంకాల సమయం కాగానే దీపారాధన పెడుతూ ఉంటాం, అవునా?
అవును.
తెల్లవారుజామునే పొద్దున్న ఎందుకు స్నానం చేస్తాం మనం ముఖ్యంగా అంటే, కార్తీక మాసంలో ఏవైతే సూర్యకిరణాలు సోకకుండా ఉండేటువంటి నీళ్లు స్నానం చేస్తారో వాటి వల్ల ఆరోగ్యం కలుగుతుంది. ఉష్ణం ఉష్ణైన శీతనం, చల్లదనాన్ని చల్లబరిస్తే వేడి వేడవుతూ ఉంటుంది, వేడిని వేడి చేస్తే చల్లబడుతూ ఉంటుంది.
చలో.
కార్తీక మాసం వాతావరణం చల్లదనం, మనం చేసేటువంటి నీళ్లు చల్లదనం వల్ల ఉష్ణం పెరుగుతూ ఉంటుంది శరీరంలో. అలాగే దీపారాధన చేయాలి. ప్ర ఇంట్లో కూడా పూర్వకాలంలో అన్ని చోట్ల దీపాలు పెట్టేవాళ్ళు. తులసి కోట దగ్గర పెడతారు, ఇంట్లో దేవుడి దగ్గర పెడుతుంటారు, వంటింట్లో పెడుతుంటారు, అన్ని చోట్ల వెనక ఇంటి వెనక వెనకాల ఇవన్నీ కూడా దీపాలు పెడుతూ ఉంటారు. వీటి వల్ల ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. మనం అంతకుముందు కూడా చెప్పుకున్న, మనం ఇంట్లో దీపం వెలిగిస్తే ఆ నువ్వుల నూనె పత్తితో వెలిగించేటువంటి దీపం వల్ల ఈ నువ్వుల నూనెతో కారుతున్నటువంటి పత్తి నుంచి వచ్చినటువంటి పొగ ఏదైతే ఉంటుందో యమధర్మరాజు ప్రాణం తీయడానికి వచ్చినటువంటి యమభటులు కూడా ఆ పొగను పీల్చి సంతృప్తి పరి వెనక్కి వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటారట. కాబట్టి అంత శక్తి ఉంటుంది. కాబట్టి అంతేకాకుండా భౌతికంగా మనకి ఉష్ణాన్ని పెంచుతూ ఉంటుంది, శరీరంలో వేడిని పెంచుతూ ఉంటుంది, తద్వారా ఆరోగ్యం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా పూర్వకాలంలో ముఖ్యంగా దీపాలు పెట్టడానికి గల కారణాలు కూడా చెప్తాను అన్న. అంటే మన శాస్త్రం శాస్త్రంగా చెప్పుకుంటూనే దీంట్లో ఎన్ని రకాల మనకి ఉపయోగాలు ఉండేవో చెప్తాను నేను. పూర్వకాలంలో ఏంటి, పొద్దున్నే లేవాలి, వ్యవసాయం తప్పితే వేరే వృత్తులు ఉండేవి కాదు.
అవును.
పూర్వకాలంలో నాలుగింటికి లేవాలి, నాలుగింటికి లేచేసరికి ఇంట్లో భార్య దీపారాధన చేసి పెట్టింది అనుకుందాం. పొద్దున్నే లేచి స్నానం చేసి దీపారాధన చేసి పెట్టింది. రైతు ఏం చేస్తాడు, పొద్దు పొద్దున్నే ఏం చేస్తాడు, మనకి స్నానం చేసిన తర్వాత వెంటనే ఇంట్లో ఉండేటువంటి సంపద, ఏ సంపద అంటే పశు సంపద. పశువులు ఎక్కువగా ఉంటాయి, ఇంట్లో గడ్డి వాములు ఉంటాయి, గడ్డి తీసుకెళ్ళి ఆవులకు గేదెలకి వేస్తూ ఉంటాడు, అవునా?
ఆవులకి.
దీపాలు లేకుండా ఉంటే ఈ గడ్డి మావులో ఈ చల్లదనానికి పురుగు పుట్ర చేరుతూ ఉంటాయి, అవునా?
అవును
పాములు చేరుతూ ఉంటాయి.
అవును.
వాటిల్లో కాటేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విధంగా కూడా ఆ గడ్డి తీసేటప్పుడు వాటి ఆ అలికిడికి కాటు వేయచ్చు. దీపం ఎప్పుడైతే వేడి తగులుతుందో వీళ్ళు లేచారు, మనం ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి కాదా అని పక్కకు వెళ్ళిపోతూ ఉంటాయి. దానికోసం కూడా ప్రాణరక్షణ కూడా దీపం మనకి ఒక మాట చెప్పాలంటే అంత ఇదిగా ఉండేది. దాని తర్వాత మనకి కార్తీక మాసం నెల రోజులు కూడా ఉపవాసం చేయమని శాస్త్రం చెబుతుంది నాన్న. నెల రోజులు రాత్రి కూడా భోజనం, వాటిని నక్తం అంటారు. రాత్రి కూడా భోజనం చేసేదాన్ని నక్తం అంటే నక్షత్ర దర్శనం అయిన తర్వాత చేసేటువంటి భోజనం చేసేదాన్ని నక్తము అంటాం.
పగలంతా ఉపవాసం ఉండి.
పగలంతా ఉపవాసం ఉండి రాత్రి కూడా భోజనం చేయమంటారు. దీంట్లో ఎంత సైన్స్ ఉందో చూడండి. కార్తీక మాసం నెల రోజులు క్లైమేట్ ఉన్నట్టుండి ఒక్కసారిగా చల్లగా మారిపోతుంది, డైజెషన్ సిస్టమ్ స్లో అయిపోతుంది. పగలంతా తినకుండా రాత్రి తింటే సరిపోతుంది, అదే శక్తి ఒంటి నిండా ఇస్తుంది అని చెప్పడం.
ఒక్క పూట తింటే శక్తి సరిపోతుంది, స్లోగా ఉంటుంది కదా డైజెషన్, క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు, అవునా?
అవును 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 అవును.
ఆ శక్తి సరిపోతుంది. ఎక్కువ తినటం వల్ల అనవసరమైనటువంటి ఊబకాయం వస్తుంది, రోగాలు వస్తాయి అని చెప్పడం. అందుకని చెప్పి అసలు ముందు ముఖ్యంగా అది భౌతికంగా, ఆధ్యాత్మికంగా పరమేశ్వరుడికి నక్షత్ర దర్శనం అయిన తర్వాత మనం భోజనం చేయడం, పూజ చేసుకొని భోజనం చేయడం అనేటువంటిది ఆనవాయితీ కాబట్టి నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేయడం అనేటువంటిది ఇది. మరి అంటే నాన్న ఒకటి చెప్తానన్న, ఉపవాసం అంటే ఏం తినకుండా ఉండి నీరసం తెచ్చుకొని కింద పడి పొమ్మని అయితే నేను చెప్పను.
అసలు పగలంతా ఇంకేం తినకూడదు గురుగారు.
అవకాశం ఉంటే ఉండండి, లేని వాళ్ళు తప్పనిసరిగా పండు ఫలము.
తిని
నిజంగానే ఒక ఔషధం చెప్తా ఉపవాసం ఉన్న వాళ్ళకి, అంతకుముందు కూడా చెప్పాను నేను. మనకి నారింజ పండ్లు బాగా వస్తాయి ఇప్పుడు, కమలా పండ్లు, నారింజ పండ్లు వస్తాయి.
అవును సీజన్. అవును.
దీంట్లో బనానా వేసుకొని కొద్దిగా బెల్లం వేసి మిక్సీ వేసి తాగండి, ఒక గ్లాస్ తాగితే చాలు. మధ్య మీరు దాదాపుగా మధ్యాహ్నం భోజనం టైంకి తాగుతాం కదా, ఒక్క గ్లాస్ తాగితే రాత్రి వరకు ఆకలే ఉండదు నాన్న, అంతగా స్ట్రాంగ్గా ఉంటుంది. మా చిన్నప్పుడు మేము అదే తాగేవాడు. గుళ్ళో పండ్లు వచ్చేవి, ఏం చేయాలో తెలియదు. మా అమ్మగారు పొద్దున మధ్యాహ్నానికల్లా ఇది తయారు చేసి ఇచ్చేవాళ్ళు.
చెప్పారు చాలాసార్లు నాకు.
అవును, సాయంత్రం పూట దేవుడికి నైవేద్యం పెట్టాలి తప్పనిసరిగా. చాలా మంచి దివ్యౌషధంగా పనిచేస్తూ ఉంటుంది.
ఎనర్జీ.
సో కాబట్టి ఈ కార్తీక సోమవారాలు ఎవరైతే ఇంట్లో వివాహం కాకుండా బాధపడుతున్నారో, మానసికంగా బాధపడుతున్నారో, మానసికమైనటువంటి రుగ్మతలతో బాధపడుతున్నారో అట్లాంటి వాళ్ళకి కార్తీక సోమవారం దివ్య ఔషధంగా చెప్పుకోవచ్చు. ప్రతి సోమవారం కనీసం నిత్యం నక్తాలు ఉన్నా ఉండకపోయినా, ఉపవాసాలు ఉన్నా ఉండకపోయినా కనీసం సోమవారం సోమవారం చక్కగా సోమవారం ఉండండి.
ఉండాలి.
అక్కడ సోమశేఖరుడు కదా ఈశ్వరుడు, సోముడు అంటేనే చంద్రుడు. కాబట్టి చంద్రుడు వల్ల కలిగేటువంటి మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది ముఖ్యంగా. అంతేకాకుండా ఉండేటువంటి మానసిక రోగాలు పోతాయి. ఇంట్లో అవివాహితులు ఎవరైనా ఉంటే, పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వివాహం కావడానికి సోమవారం రోజున ఉపవాసం చేసి ఈశ్వర దర్శనం చేసుకొని ఎవరైతే ప్రదక్షిణ చేసి వస్తారో కార్తీక మాసంలో వాళ్ళ ఇంట్లో వివాహ యోగం కలుగుతుందని చెప్పవచ్చు. అలాగే ప్రతినిత్యం మరి ఎట్లా చేసుకోవాలి ఈశ్వర ఆరాధన అంటే సింపుల్గా చెప్తా. మారేడు దళం కొద్దిగా పుట్టమట్టో చెరువు మట్టో తెచ్చుకోండి, మీకు పూజా స్టోర్స్లో కూడా దొరుకుతాయి. చక్కగా శుభ్రంగా జల్లెడ పెట్టండి, మట్టి దొరుకుతుంది. ఇంత మట్టి తీసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి, కొద్దిగా నీళ్లు, పాలు, పెరుగు, పంచదార, తేనె వేసి విభూతి, పసుపు, కుంకుమ ఇవి రోజు వేయండి. కొద్ది కొద్దిగా, ఎక్కువ వద్దు, కొద్దిగా వేసేసి దాన్ని శివలింగంలాగా తయారు చేయండి. మృత్తికా లింగం అంటారు, పార్థివ లింగం అంటారు దాన్ని. తయారు చేయండి. ఒక మారేడు దళం తీసుకొని ఆ మూడో ఆకు మీద ఈ శివలింగాన్ని పెట్టి ఒక ప్లేట్లో పెట్టి మీకు ఇష్టం వచ్చిన మంత్రాలు కావచ్చు, ఇవేవి మాకు మా వల్ల కాదు అంటే ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి పరమ పవిత్రమైనటువంటి పంచాక్షరి మంత్రాన్ని చదువుకుతూ నీళ్లు పోస్తారా, పాలు పోస్తారా, మీ ఇష్టం ఏదైనా చేయండి. ఇక్కడ మరి నీళ్లు పోస్తే కరుగుతుంది కదా గురువు గారు, కరగదు.
నెయ్యి వేస్తున్నాం కదా, నీళ్లు జారిపోతూ ఉంటాయి కాబట్టి కరగదు. తప్పనిసరిగా కొద్దిగా చక్కగా అభిషేకం చేసుకొని మరలా కొద్దిగా విభూది వేసి స్వామివారికి మీకు ఇష్టం వచ్చినటువంటి నివేదన పెట్టండి. పండు ఫలము ప్రతి నిత్యం. మరి ఇవాళ చేసినటువంటి శివలింగం ఏదైతే ఉందో మరుసటి రోజు పొద్దున్నే మనం మరలా తులసి కోటలో వేసేయాలి. తులసి కోటలో పెట్టడం, మరలా రెండో రోజు శివలింగం, మళ్ళీ మూడో రోజు, మళ్ళీ నాలుగో రోజు, ప్రతి నిత్యం ముప్పై శివలింగాలు చక్కగా తయారు చేసుకోవచ్చు నాన్న.
ఏ రోజు రోజు
దాన్ని పార్థివలింగం అంటారు. పార్థివలింగం మామూలు శివలింగానికి అభిషేకం చేస్తే అభిషేకం, పార్థివలింగానికి అభిషేకం చేస్తే పాశుపతం అంటారు. పాశుపతం అంటే చెప్పుకున్నాం కదా మనం, ఒకసారి బాణం వేస్తే పని పూర్తి చేసుకోకుండా వెనక్కి రాదు.
రాదు.
ఆ మంత్రాలకు అంత శక్తి ఉంటుంది కాబట్టి పాశుపతం శివుడికి ఏదైనా ప్రయోగం చేయాలి అంటే ఇది పార్థివలింగానికి మాత్రమే చేయాలని శాస్త్రం చెబుతుంది. కాబట్టి తప్పనిసరిగా అలా చేసుకోండి. ఒక సంకల్పం కోసం మీరు ఏదైతే సంకల్పం కోసం ముప్పై రోజులు ఈ పార్థివలింగం తయారు చేసి అభిషేకం చేసుకుంటారో తప్పనిసరిగా ఆ సంకల్పం ముప్పై రోజులు కార్తీక మాసం అయిపోయే లోపల పరమేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ అనుగ్రహంతో మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి తప్పనిసరి.
ముప్పై రోజులు కుదరకపోతే కనీసం సోమవారం అన్నా చేసుకోవచ్చు.
సో కనీసం సోమవారం ఓ మారేడుదళం ప్రతినిత్యం తప్పనిసరిగా నాన్న ప్రతినిత్యం తప్పనిసరిగా శివాలయ దర్శనం చేసుకోవచ్చు.
నాలుగు సోమవారం సేమ్ అలానే శివలింగాన్ని తయారు చేసుకుని చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
ఉదయం ఇక్కడ కార్తీక మాసంలో ప్రదోషకాల సమయంలో అనేటువంటిది ఇంకా చాలా విశేషమైనటువంటిది కార్తీక మాసంలో.
అవును, శివుడికి కూడా అదే టైం ఇష్టం, అదే సమయం ఇష్టం.
అలా అదే సమయం చాలా ఇష్టమైనటువంటి మా సమయం. అందులో అలాగే నాలుగు సోమవారాలు, కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమిలో ఎంతమంది ఉంటారు? ఆ రోజు వచ్చేటువంటిది నక్షత్రం కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రాధిపతి రవి. ఆ రోజు పౌర్ణమి, చంద్రుడు వస్తాడు కాబట్టి చంద్రుడు. కృత్తికా నక్షత్రంలో పుట్టింది ఎవరయ్యా అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు, అవునా? కార్తీక మాసం, మాసం ఎవరికి ప్రీతికరం? హరిహరాదులకి ఇద్దరికి, ఇంతమంది దేవతలకి ప్రీతికరమైనటువంటిది ఇది. ఆ రోజున కూడా కార్తీక పౌర్ణమి రోజున కూడా తప్పనిసరిగా ఉదయం అంతా ఉపవాసం చేసి సాయంకాలం శివదర్శనం చేసుకొని గుడిలో కాకపోతే కనీసం మీ ఇళ్లల్లో అయినా సరే మీ ఇంటి పైన మిద్దె మీద డాబా మీద ఒక నల్లటి వస్త్రం ఒకటి తీసుకొని దాంట్లో నల్ల నువ్వులు పోసి దాన్ని ఇట్లా మూట కట్టిన తర్వాత ఒత్తిలాగా వస్తుంది కదనా, గట్టిగా దారం చుట్టి ఓ రెండు రోజులు ముందే నువ్వులు నూనెలో నానబెట్టేసి ఉంచండి. కార్తీక పౌర్ణమికి ముందుగా రెండు రోజులు ముందుగానే నానబెట్టేసి ఉంచండి. ఇనుప బాండీ తీసుకోండి, చిన్నది ఇనుప పాత్ర తీసుకోండి, ప్రమిద లాంటిది. ఇంటి పైన తప్పనిసరిగా కార్తీక పౌర్ణమి రోజున ఈ మూట పెట్టేసి దాంట్లో మరలా కొద్దిగా నూనె పోసేసి దీపారాధన వెలిగించి దానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది, లక్ష్మీ అమ్మవారి, ఈశ్వరుడిది, విష్ణుమూర్తిది అష్టోత్తరంతో పూజ చేసుకోండి. నిజంగా నాన్న చెప్తున్నా, ఇంట్లో సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. దాన్ని కృత్తికా దీపోత్సవం అంటారు. ఇది చాలా తక్కువ మందికి తెలుసు, తక్కువ మంది చెప్తూ ఉంటారు. ఇది కృత్తికా దీపోత్సవం అంటారు. కార్తీక దీపోత్సవం అని చెప్పి చాలామంది పేరుతో పిలుస్తుంటారు. కానీ కృత్తికోత్సవం.
కృత్తిక అంటేనే అంటే దీపస్వరూపంలో ఉండేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, జ్యోతి స్వరూపంలోనే ఉంటాడు ఆయన. ఆయనకి ఇష్టమైనటువంటి రోజు కదా. కాబట్టి ఈ కృత్తికోత్సవం రోజున ఎవరైతే కృత్తికా దీపోత్సవం రోజున ఇది వెలిగిస్తారో ఆ ఇంట్లో ఉండేటువంటి సమస్త శని బాధలు, నవగ్రహ బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి, సమస్త బాధలు తొలగిపోతాయి. ఏ పైగా రెండు ఏకాదశులు వస్తాయి, శుద్ధంలో బహుళంలో. ఏకాదశి రోజున ఉపవాసం చేసి ద్వాదశి రోజున భోజనం చేస్తే, అందుకనే శాస్త్రంలో చదువుతుంటారు నా ద్వాదశ వ్రతం పరం, ద్వాదశి వ్రతానికి మించినటువంటి వ్రతం లేదని చెప్పి శాస్త్రంలో ఉంది. అంటే ఏంటి, ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి రోజున బ్రాహ్మడికి భోజనం పెట్టి లేదా స్వయం పాకం ఇచ్చి లేదా బ్రహ్మచారికి విభూతి పండు ఇచ్చి చక్కగా మనం ఎవరైతే దేవుడికి నైవేద్యం పెట్టుకుని భోజనం చేస్తారో వాళ్ళకి సకలేశ్వరి ప్రాప్తి, విష్ణుమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది కార్తీక మాసం. అలాగే మాస శివరాత్రి కూడా వస్తుంది. ఈ మాస శివరాత్రి కూడా చాలా పవిత్రమైనటువంటిది. ఆ రోజున అన్ని గుళ్ళలో విశేషమైనటువంటి అభిషేకాలు, లక్ష బిల్వార్చనలు అవి ఇవి జరుగుతూనే ఉంటాయి నాన్న ప్రతి నిత్యం కూడా. కార్తీక బహుళ త్రయోదశి చతుర్దశి ఏదైతే మనకి మహాశివరాత్రి ఉంటుందో ఆ రోజున కూడా పరమేశ్వరుని తప్పనిసరిగా ఇచ్చేయచ్చు. కార్తీక పౌర్ణమి రోజున ఏకాదశి రోజుల్లో కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవటం ఇంట్లో చాలా మంచిది నాన్న.
ఇంట్లో చాలా మంది.
సత్యస్య సత్య వ్రతం చేసుకున్నంత కార్తీక మాసంలో చేసుకున్నంత ఆనందం ఇంకెక్కడా ఉండదు, ఎప్పుడూ ఉండదు.
అవును అవును.
ఎంత పెళ్ళెప్పుడు ఎంత గృహప్రవేశం ఎప్పుడు చేసుకున్నా ఏదో మానసికంగా కొంచెం ఇదిగా ఉంటాం కానీ, ఏదో హడావుల్లో ఉంటాం కానీ కార్తీక మాసంలో చేసుకున్నప్పుడు మైండ్ మొత్తం స్వామివారి మీదనే ఉంటుంది, ఏకాగ్రత కుదురుతుంది. కాబట్టి ఆ సమయంలో వ్రతం చేసుకోవడం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటి రోజులు. ఈ విధంగా కార్తీక మాసాన్ని ప్రతినిత్యం ఉపవాసం కావచ్చు, లేదా భగవన్నామస్మరణతో ఓం నమ శివాయ ఒక్క శ్లోకం చెప్తానన్న. శివంచ నారాయణంచ మాధవంచ మహేశ్వరం శూలపాణిం చక్రపాణిం చింతయామి సదాహృది. ఈ శ్లోకాన్ని ప్రతి నిత్యం పఠించండి. శివంచ నారాయణంచ మాధవంచ మహేశ్వరం శూలపాణిం చక్రపాణిం చింతయామి సదాహృది. ఈ యొక్క శ్లోకాన్ని కార్తీక మాసం ప్రతి నిత్యం స్మరిస్తూనే ఉండండి. హరిహరాదులను ఇద్దరినీ స్మరించినట్టే, దానివల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది.
చాలా అద్భుతంగా చెప్పారు. ప్రతిరోజు నిజంగా పర్వదినమే.
అంతేనా?
ప్రతి రోజుని విశిష్టత ఎలా చేసుకోవాలి, సింపుల్గా ఎలా చేసుకోవాలి, ప్రతిదీ చాలా చాలా వివరంగా చెప్పారు గురుగారు. నమస్తే.